పవన్ కళ్యాణ్ మరియు అల్లు అర్జున్ మధ్య ఉన్న వివాదం ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సమయంలో మొదలైంది. ఈ వివాదాన్ని పరిష్కరించేందుకు అల్లు అర్జున్ చేసిన ప్రయత్నాలు, ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఈ కథనంలో చూద్దాం. పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్కి మధ్య వివాదం ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సమయంలో నెలకొన్న విషయానికి తెలిసిందే. ఎన్నికల్లో మామయ్య పవన్కి కాకుండా నంద్యాల వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి, తన స్నేహితుడు శిల్పా రవిచంద్రారెడ్డికి సపోర్ట్ చేస్తూ ప్రచారం చేశారు బన్నీ. దీంతో అప్పట్నుంచి పవన్, బన్నీల మధ్య గ్యాప్ వచ్చింది. అది అల్లు, మెగా కుటుంబాల మధ్య గ్యాప్కి కారణమైందనే వార్తలు వ్యాపించాయి. కానీ ఆ ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయింది. బన్నీ సపోర్ట్ చేసిన శిల్పారవిచంద్రారెడ్డి కూడా ఓడిపోయారు. పవన్ ఘన విజయం సాధించారు. డిప్యూటీ సీఎం అయ్యారు. అయినా కూడా పవన్ కళ్యాణ్కి, బన్నీకి మధ్య గ్యాప్ కంటిన్యూ అవుతూనే ఉంది. అల్లు అర్జున్ విషయంలో పవన్ సీనియస్గా ఉన్నాడని వార్తలు వచ్చాయి. తనయుడు మార్క్ శంకర్ ప్రమాదానికి గురైనప్పుడు అల్లు అర్జున్ కలిసే విషయంలో పవన్ అంతగా ఆసక్తి చూపించలేదని, మీడియాకి వార్త లీక్ కాకూడదనే కండీషన్తో కలిసినట్టు సమాచారం. అయితే అల్లు అర్జున్ నటించిన పుష్ప రెండు సినిమా విడుదల సమయంలో సంధ్య థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటన తర్వాత ఆయనలో చాలా మార్పు వచ్చింది. ఇది కేసు కావడం, ఈ కేసులో బన్నీ ఒక్కరోజు రాత్రి జైల్లో కూడా ఉండాల్సి రావడం వంటి పరిణామాలు అల్లు అర్జున్లో మార్పుకి కారణమయ్యాయని సమాచారం. ఆ సమయంలోనే అల్లు అర్జున్ అట్లీతో సైన్స్ ఫిక్షన్ మూవీని ప్రకటించారు. దీన్ని అంతర్జాతీయ స్థాయిలో తెరకెక్కించేందుకు ప్లాన్ చేస్తున్నారు. హాలీవుడ్ స్టూడియోస్తోనూ కలిసి పనిచేయబోతున్నారు. అంతర్జాతీయంగానూ ఈ మూవీని ప్రమోట్ చేయబోతున్నారట. రిలీజ్ కూడా అదే స్థాయిలో ఉండబోతుంది. అట్లీ సినిమా షూటింగ్ ప్రారంభమైన తర్వాత కొంత టైం తీసుకుని అల్లు అర్జున్ తన ఫ్యామిలీలో నెలకొన్న వివాదాలకు ఫుల్స్టాప్ పెట్టాలని భావించారట. అదే సమయంలో ప్రధానంగా పవన్ కళ్యాణ్తో నెలకొన్న వివాదాన్ని, ఆ గ్యాప్ని పోగొట్టి మళ్లీ కలిసిపోవాలని అనుకున్నారట. ఫ్యామిలీలో అందరిని పర్సనల్గా వెళ్లి కలవాలని ప్లాన్ చేశారట బన్నీ. తమ మధ్య నెలకొన్న చిన్న చిన్న మనస్పర్ధాలను క్లియర్ చేసుకుని అంతా కలిసి పోవాలని అనుకున్నారట. తాము అంతా ఒక్కటే అనే విషయాన్ని బలంగా చెప్పేందుకు ప్లాన్ చేశారని సమాచారం. కానీ అల్లు అర్జున్ నానమ్మ అల్లు కనకరత్నమ్మ అన్నీ లెక్కలు మార్చేసింది. ఆమె మరణంతో అన్నీ సెట్ అయిపోయాయి. బన్నీ అనుకున్నది మొత్తం నానమ్మ చేసేసింది. పవన్ని, బన్నీని కలిపింది. రెండు కుటుంబాల మధ్య గ్యాప్ని కూడా తొలగించింది.